విద్యార్థులు విద్యల్లో ఉత్తీర్ణులు అవ్వాలంటే వాళ్ళు ఏ విధంగా?
ఉమ్. అంటే సో పాపగ్రహాలు ఉండకూడదండి విద్యాస్థానాల్లో. పాపగ్రహాలు ఉంటే కనుక కొద్దిగా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువ శుభగ్రహాలు ఉంటే కనుక తొందరగా విద్యాయోగం, ఏకసంతాగ్రహి అంటారు అనమాట. తొందరగా ఏదైనా చెప్పినా తొందరగా గ్రాస్ప్ చేసుకోగలుగుతారు. ఐదు కూడా విద్యాస్థానం, అలాగే ఉపాసన స్థానం, దైవుడికి సంబంధించిన దైవశక్తి జాగృతమయ్యే స్థానం అనమాట. అక్కడ ఇది ఉంటే కనుక బాగా షార్ప్గా ఉంటారు అనమాట పిల్లలు.
ఓకే గురుగారు, ఒక కాల్ తీసుకుందాం. హలో,
హలో,
నమస్కారం అండి, మీ పేరు చెప్తారా?
మా పేరు ఈశ్వరమ్మ, కానీ మా అబ్బాయి గురించి అడగాలి.
ఓకే, మీ అబ్బాయి పేరు చెప్పండి.
మా అబ్బాయి పేరు హరీష్.
ఓకే, హరీష్ గారు డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
రెండు వేల నాలుగు ఆరో నెల పదో తారీఖు శుక్రవారం పుట్టిండు.
ఓకే,
రెండు వేల
రాత్రి పదిహేను నిమిషాలు తక్కువ ఎనిమిది గంటలకు పుట్టిండు.
పదవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఆరు రెండు వేల నాలుగు
నాలుగు
ఆరో నెల
పదవ తారీఖు ఆరవ నెల రెండు వేల నాలుగో సంవత్సరం, అంతేనా?
ఆరో నెల పదో తారీఖు.
ఓకే, పుట్టిన సమయం చెప్పండి. పుట్టిన సమయం చెప్తారా? హలో,
హలో మేడం గారు,
చెప్పండి, పుట్టిన సమయం చెప్పండి.
చెప్పాను కదా మేడం, శుక్రవారము పదిహేను నిమిషాలు తక్కువ ఎనిమిది గంటలకు,
ఓకే, శుక్ర
ఉదయం
ఎనిమిది గంటలకు నైటు
ఓకే, ఏ ప్లేస్లో పుట్టారండి?
నైట్ నైట్ ఇంట్లోనే ఇంట్లో ఇంట్లోనే డెలివరీ అయింది మేడం.
ఇంట్లోనే అండి, ఎక్కడ ప్లేస్?
అదే వనపర్తి పాన్గల్ రాజాపురం.
ఓకే అండి, గురుగారితో మాట్లాడండి, మీ సమస్యకి పరిష్కారం చెప్తారు.
చేస్తున్నాను. అమ్మ చెప్పండి, బాగున్నారా
బాగున్నాం పంతలు.
అమ్మ? చెప్పండి.
ఇప్పుడు మా అబ్బాయిది చదువు కొంచెం అప్సెట్ అయిపోతుంది. హరీష్ ఆయన పేరు,
ఓకే, విద్యాస్థానంలో కొద్దిగా స్వల్పంగా విద్యాకు సంబంధమైన దోషాలు ఉన్నాయమ్మా.
హరీష్ హరీష్ పంతులు.
కొద్దిగా విద్యా దోషం ఉంది, దానివల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది. బాగా హనుమంతుడికి బాగా పూజ చేయండి. హనుమంతుడికి ఏమన్నా వడమాల వేయడము, హనుమంతుడికి ఏమన్నా డ్రై ఫ్రూట్స్ ఏమన్నా నైవేద్యం పెట్టి ప్రసాదం కింద తెచ్చుకుని రోజు స్వీకరించడం, హనుమాన్ చాలీసా పారాయణ రెగ్యులర్గా చేసుకోవడం, ఇట్లాంటివి చేయండి. హనుమంతుడికి చేసిన సింధూరం కూడా, పూజ చేసిన సింధూరం కూడా నుదుటిని ధరించి ముందుకెళ్ళడం వల్ల కూడా కొద్దిగా విద్యాభివృద్ధి ఇట్లా అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటి పగడం స్టోన్ ఒకటి ఉంగరం వేలికి పెట్టుకోమనండి. విద్యాస్థానాధిపతి కుజుడయ్యాడు, అది కూడా కొద్దిగా ప్లస్ అవుతుందమ్మా. ఇవి చేయమనండి, మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది స్టడీ పరంగా, అన్ని పరాలుగా బాగుంటుంది. ఓకేనా?
సరే సరే సార్.
ఓకే అండి, thanks for calling.
శుభం.
గురుగారు చెప్పినట్టుగా.